అండి అందరికీ నమస్కారం అండి. paddhu'sbeautifulworldకు స్వాగతం అండి. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. అవి ఏంటంటే రంగులు ఎలా మనం ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలి, బయట కొనాల్సిన అవసరం లేకుండా ఇంట్లో ఉన్న వాటితోటే ఈజీగా తక్కువ ఖర్చుతో రంగులు అనేవి తయారు చేసుకోవచ్చు అండి. మనకు న్యూ ఇయర్ వస్తుంది, సంక్రాంతి వస్తుంది. మనకు న్యూ ఇయర్కి సంక్రాంతికి ఇంటి ముందర రంగులు మంచి మంచి రంగులతో ముగ్గులు వేసుకుంటాం కదండి. అది ఎలాగో అనేది మనకు తక్కువ ఖర్చుతో, బయట కొనాలంటే చాలా రేటు ఉంటాయండి రంగులు. అలాగే కొంతమందికి దొరకవు, మాకు దొరక అందుబాటులో లేవు, దొరకవు అనుకునేటప్పుడు ఇంట్లోనే ఈజీగా ఎలా తయారు చేసుకోవాలనేది చూడండి. నేను ఇక్కడ ఆరు కలర్స్ ఏమో చూపించానండి, ఆరు ఏడు కలర్స్ చూపించాను. మనకు ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా చేసుకోవచ్చు అండి ఇది. చూడండి ఈ వీడియోలో మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. మనము ఇంట్లో తయారు చేసుకోవచ్చు అండి ఈజీగా, ఎంత తక్కువ ఖర్చుతో. కొంచెం మనకు కొద్దిగా రంగు అనేది ఉంటే చాలండి, ఎంతైనా చేసుకోవచ్చు మనం. ఈ నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను కదండి, ఇది ఇడ్లీ రవ్వ అండి. ఇడ్లీ రవ్వతో చేసుకుంటే చాలా అంటే చాలా మంచిగా రంగులు వస్తాయండి. అలాగే మనకు బియ్యం నూకతో కూడా ఉంటుంది. అది నేను నీకు మళ్ళీ ఇంకో వీడియోలో కావాలంటే కూడా అడిగినారంటే కింద చేసి చూపిస్తాను. నేను ఇక్కడైతే ఇప్పుడు ఫస్ట్ ఇడ్లీ రవ్వతో చూపిస్తున్నానండి. కొంచెం ఇడ్లీ రవ్వ అనేది తీసుకోండి. ఇది చాలా తక్కువ ఖర్చు అండి, మనకి ఎక్కువ కూడా దొరకదు. ఈ ఇడ్లీ రవ్వతో మనం ముందు మీరు ఏ ముగ్గు వేసుకుంటున్నారా అనేది చెక్ చేసుకొని దానికి ఏం కలర్లు కావాలనేది చెక్ చేసుకున్న తర్వాత ఆ కలర్లు అనేది తయారు చేసి పెట్టుకోండి. నేను ఇక్కడ కొద్దిగా ఇడ్లీ రవ్వ తీసుకున్నాను. అందులో మనకు ఫుడ్ కలర్స్ దొరుకుతాయి కదండి, ఫుడ్ కలర్స్ గ్రీన్ కలర్ వాడానండి. ఇక్కడ కొద్దిగా వేసానండి చూడండి. కొద్దిగా ఫుడ్ కలర్ వేసేసి వాటర్తో మిక్స్ చేస్తాం. కొంచెం కొంచెం నీళ్ళు ఎక్కువ వేసుకోకూడదు, మరి ముద్దలాగా చేయకూడదండి. కొద్దిగా కొద్దిగా వేసుకుంటూ మనకు ఇలా చూడండి వీడియోలో కనిపించేటట్టు కలుపుకోవాలా. ఇలా కలుపుకున్న తర్వాత మనకు మీకు లైట్ గ్రీన్ కలర్ కావాలంటే ఇలా తక్కువ వేసుకోండి, లేదు మాకు ఇంకా డార్క్ కావాలంటే ఇంకా కొంచెం పొడి వేసుకొని ఇంకా కొంచెం మళ్ళీ వాటర్ వేసుకొని మొత్తం డార్క్గా కలుపుకోవచ్చు అండి. మీకు రెండు రకాలు కావాలంటే రెండు రకాలు కూడా రెండు విధాలుగా ఇట్లా చేసుకోవచ్చు, లైట్ కలరు డార్క్ కలరు. అలా చేసుకున్న తర్వాత చూడండి ఇక్కడ మొత్తం అంతా కలిపేసినాక నేను ఇక్కడ డార్క్ గ్రీన్ చేస్తున్నాను. మనం ప్లేట్లో పెట్టేసుకొని, నేను వీడియోలో కాబట్టి ప్లేట్లో పెడుతున్నా. ఆ తర్వాత ఆరబెట్టేసుకుంటే సరిపోతుందండి. పేపర్ మీద వేసేసి హాఫ్ అన్ అవర్లో తొందరగా ఆరిపోతాయండి. ఇప్పుడు నేను మళ్ళీ ఎల్లో కలర్ ఇంకా కొంచెం ఇడ్లీ రవ్వ తీసుకున్నాను. ఇప్పుడు ఫుడ్ కలరే ఎల్లో కలర్ వేస్తున్నానండి. దానికి ఆరెంజ్ కలర్ ఉంది కానండి, మనం వేస్తే లెమన్ ఎల్లో కలర్ వస్తుందండి. ఇది కూడా లెమన్ ఎల్లో కలర్ కూడా మీకు లైట్ కావాలా ఇలా డార్క్ కలర్ కావాలా అనేది మనకు కలుపుకొని ఎంత కావాలో అంత కొంచెం వేసుకొని వేసుకుంటే సరిపోతుందండి. ఇక్కడ నేను కొద్దిగా వేసాను, కానీ లై బాగా డార్క్ లెమన్ ఎల్లో కలరే చేశానండి. చూడండి మనం కలుపుతూ ఉంటేనే తెలుస్తుంటుంది. వాటర్ అయితే కొద్ది కొద్దిగా వేసుకోవాలండి, ఎక్కువ వేసుకొని ముద్దలాగా చేసుకోకూడదు. చూడండి, నాకు కొంచెం తక్కువైందని ఇంకో కొంచెం వేస్తున్నానండి. మనం కలర్ చూసుకొని మనకి డార్క్ కావాలా లైట్ కావాలా అనేది చూసుకొని కొంచెం కొంచెం వాటర్ వేస్తూ కలపాలి. మొత్తం ముద్దలాగా లేకుండా చేసుకోండి. మనం మనం కలుపుతుంటేనే ఇట్లా వేసే ముగ్గు వేయడానికి ఈజీగా వస్తుందండి. అలా చూడండి, ఎల్లో కలర్ కూడా అయిపోయింది. ఇవి రెండు ఫుడ్ కలర్తో చేశానండి. ఇంకా మిగతా కలర్స్ చూడండి, ఇక్కడ గ్రీను గ్రీనును ఎల్లో రెండు ఫుడ్ కలర్ చేశాను. మనకి ఇంట్లో ఉంటాయి కదండి కుంకుమ పసుపును, దానితో ఇంకో కలర్ చేశాను. ఇంకా వేరే కలర్స్ కూడా చూశాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మన ఇంట్లో ఉన్న వాటితోనే చేసుకోవచ్చు. మీ దగ్గర ఫుడ్ కలర్స్ ఉంటే తీసుకొని చేసుకోండి ఇలా. ఇవి కానీ తెచ్చుకుంటే బాగుంటుంది, తక్కువనే అండి. ఒక డబ్బా మనం కేజీ రవ్వకు చేసుకోవచ్చు అండి, బాగుంటుంది. నేను ఇంకా కొంచెం ఇక్కడ ఇడ్లీ రవ్వ తీసుకున్నానండి. ఇప్పుడు ఇది కుంకుమ అండి, మనం బొట్టు పెట్టుకుంటాం కదా, ఆ కుంకుమతో మొత్తం రెడ్ కలర్ అనేది చేస్తున్నాను. ఇది కుంకుమ వేస్తే మనకు మొత్తం రెడ్గా అవుతుందండి. ఇది కూడా మనకు లైట్ కావాలా డార్క్ కలర్ కావాలా అనేది చూసుకొని కొంచెం కొంచెం వాటర్ వేస్తూ పిండి కొద్ది కొద్దిగా కుంకుమ వేస్తూ కలపండి. నేను ఇక్కడ మొత్తం అన్ని కలర్లు డార్క్ అనే చేశానండి. కొంచెం కుంకుమ ఎక్కువ చూసుకొని అడ్జస్ట్మెంట్ మన కలర్ ఎంత కావాలనేది వేసుకుంటున్నా. చూడండి ఎంత ఎర్రగా ఉందో కలర్. ఇది కూడా ఇవన్నీ తయారు చేసుకున్నాక పేపర్ మీద వేసేసి మనం బండల మీద ఆరబెట్టుకుంటే సరిపోతుంది. అది ఎండకు ఆరబెట్టకూడదండి, నీడలోనే ఆరబెట్టుకోవాలా. ఫ్యాన్ గాలికి వేసుకున్న మామూలుగా పక్కన పెట్టినా ఒక అర్ధ గంటలు ఆరిపోతాయండి. చూడండి ఇంకో కలర్ ఇప్పుడు ఉజాలా ఉంటుంది కదా, నేను ఇంకా కొంచెం అలాగే ఇక్కడ రవ్వ తీసుకున్నాను. రవ్వలో ఉజాల మనం బట్టలకు నీళ్ళు మందు పెడతాం కదండి ఉజాల, ఆ ఉజాల కలిపితే కూడా మొత్తం మనకి నీలం కలర్లోనే వస్తుందండి. చూడండి ఇది కూడా మనకు డార్క్ కావాలా లైట్ కావాలా అనేది ఇలా ఉజాల కలర్ కూడా నీలి మందు కలర్ అయిపోయిందండి. నీలం కలర్ కూడా ఉజాలాతో చేసుకోవచ్చండి. ఇది కూడా మనకి ఇంట్లోనే ఉంటుంది కదండి. ఆల్రెడీ ఫుడ్ కలర్స్ కూడా మనం ఇంట్లో పెట్టుకుంటాం ఆల్రెడీ. ఇప్పుడు చూడండి ఇంకా కొంచెం బొంబాయి రవ్వ అనేది తీసుకున్నాను. ఇప్పుడు పింక్ కలర్, పింక్ కలర్ కావాలంటే బీట్రూట్ ఉంటుంది కదండి, బీట్రూట్ని మొత్తం తొక్క తీసేసి మిక్సీలో ముక్కలు ముక్కలు కట్ చేసుకొని మిక్సీలో మొత్తం కొంచెం వాటర్ వేసి పేస్ట్ చేసుకున్నానండి. ఆ పేస్ట్ని ఇక్కడ రవ్వలో మొత్తం కలుపుతున్నాను చూడండి. జ్యూసు ఈ పైన పిప్పి అనేది తీసేసేయాలండి. ఓన్లీ జ్యూస్ ఒకటి కలిపితే మొత్తం పింక్ కలర్ భలే ఉంటుందండి ఈ కలర్, అసలు చాలా ట్రై చేయండి. నాకు ఇంకా కొంచెం జోరుగా అయిందని కొద్దిగా పిండి కలిపాను. ఇప్పుడు చూడండి మొత్తం పింక్ కలర్ అయిపోయింది. పింక్ కలర్ బీట్రూట్తో చేసుకుంటే చూడండి డార్క్ పింక్ అయిపోతుందండి. చాలా బాగుంటాయండి ఈ కలర్స్. ఇంట్లోనే మనకు అన్నీ ఇంట్లో ఉండే వాటితోటే చేసుకోవచ్చండి. ఇప్పుడు ఇంకో కలర్ చేస్తున్నానండి. ఇప్పుడు పసుపు కలర్ అండి, అది ఏమో లెమన్ ఎల్లో చేసినాం. ఇప్పుడు మామూలుగా పసుపు కలర్ కూడా ఉండాలి కదండి, కుంకుమ పసుపు కలర్లు అనేది నేను పసుపుతో కలుపుతున్నానండి. పసుపు వేసాను, నీళ్ళు కూడా అక్కడక్కడ కొంచెం కొంచెం వేస్తూ కలుపుతూ ఉన్నాను. ఇది పసుపు కలర్ అయిపోయిందండి. చూడండి మీకు వీడియో స్పీడ్గా పెట్టానండి, లెంత్ కాకుండా, అందుకనే స్పీడ్ స్పీడ్గా పెట్టి చూపిస్తున్నాను.
తర్వాత ఇప్పుడు ఇంకో కలర్ అండి, మనకు ఆరెంజ్ కలర్ అంటారు కదా, అలా రెండు మిక్సింగ్ కలర్లు చేసి చూపించాను ఈ వీడియోలో చూడండి. అలాగే ఈ వీడియోలో మీకు కూడా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటాయండి. ఇప్పుడు కొంచెం కుంకుమ వేసానండి, పిండి తీసుకున్నాను, పిండిలో కుంకుమను కొద్దిగా పసుపు వేసాను. ఇవి రెండు వేస్తే ఏంటంటే మనకి ఇంకో కలర్ ఆరెంజ్ కలర్ లాగా వచ్చింది. అది ఒక గ్రీన్ కలర్ కూడా కొంచెం వేసానండి, ఫుడ్ కలరు గ్రీనును గ్రీన్ కలరును కుంకుమ పసుపు మూడు కలర్లు కలిపాను. మూడు కలర్లు కలిపి నీళ్ళు కొంచెం కొంచెం వేసుకుంటా ఉంటే చూడండి, ఇది ఒకటి ఎర్రమట్టి కలర్ అంటారా, లైట్గా మాకైతే బయట ఆరెంజ్ కలర్ లాగా కనపడుతుందండి. ఇది మనకు వీడియోలో అయితే ఎర్రమట్టి కలర్ లాగా ఉంది చూడండి. ఈ కలర్ కూడా బాగుంది చూడండి, ఎర్రమట్టి కలర్ లాగా అయిపోయింది ఇది. ఇప్పుడు చూడండి ఇన్ని కలర్లు తయారు చేసుకున్నాము, ఎన్ని కావాలంటే అన్నీ. ఇప్పుడు మీకు ఇడ్లీ రవ్వ దొరకట్లేదు మాకు, మేము అంత రేటు పెట్టి కొనలేము అనుకుంటే కూడా, కానీ అదే బాగుంటుంది. నేను ఇక్కడ ఇంట్లో మనకు బయట ఇసుక దొరుకుతుంది కదండి, ఆ ఇసుక అనేది ఇట్లా మొత్తం జల్లి పెట్టి చూశానండి. మొత్తం ఇసుక రాళ్ళు లేకుండా జల్లించుకున్నాను, దాంతో కూడా కలిపి చూపిస్తున్నానండి. ఫుడ్ కలర్ ఎల్లో కలర్ వేసాను, కానీ ఇసుకతో అంత బాగా రాలేదండి. మనం ఇదే లెమన్ ఎల్లో కలరు ఇడ్లీ పిండిలో వేస్తే లెమన్ ఎల్లో కలర్ వచ్చింది కదండి. ఇక్కడ మొత్తం ఇసుకలో వేస్తే మటుకు మనం పసుపు కలర్ ఉంటుంది కదా, అలా వచ్చిందండి. కానీ ఈ ఇసుకతో వేస్తే మటుకు కలర్స్ అనేది డిమ్గా ఉంటాయండి, అంత బ్రైట్గా ఉండవు. ఇడ్లీ రవ్వతో చేస్తే మటుకు చాలా బాగుంటాయండి. మనం ఇంటి ముందర వేసుకున్న ముగ్గుల పోటీలకు పోయి వేసినా కూడా మీకే అసలు ఎంత బాగుంటాయి, అందరికంటే మీ రంగులే బాగుంటాయండి. మీ ఇంటి ముందర ముగ్గులు వేసుకున్నా కూడా అందరి ఇండ్ల ముందు కంటే మీ ఇంటి ముందర ముగ్గు వేసుకున్న రంగులతోనే అందంగా కనపడతాయండి. కావాలంటే చూడండి చూడండి ఇప్పుడు ఇసుకతో చేసింది మెంతి కలర్ వచ్చేసింది కదా, అలా డమ్ముగా ఉంటాయండి. ఈ ఇడ్లీ పిండితో చేసుకున్నట్టు చూడండి ఎంత అందంగా ఉన్నాయి కలర్లు, చాలా బ్రైట్గా ఉంటాయండి. మీరు కూడా కంపల్సరీగా చేసుకోండి. బయట మనం ఎక్కువ రేటు పెట్టి కొనుక్కునే దానికన్నా ఇంట్లో మనకు ఉన్న వాటితో తక్కువ ఖర్చుతోనే కదా తానా కొంచెం వేస్తే కలర్స్ సరిపోతున్నాయండి, మనకు ఎక్కువ కూడా పట్టవు. మీకు ఎంత మీరు ఏ ముగ్గు వేసుకుంటున్నారు అనేది, ఆ ముగ్గుకు ఎంత కలర్ పడుతుంది అనేది తయారు చేసుకొని పెట్టుకోండి. ఒకరోజు ముందు చేసుకుంటే సరిపోతుంది. మనం రంగులన్నీ తయారు చేసి పెట్టుకున్న తర్వాత ఒక పేపర్ మీద ఆరబెట్టేసుకుంటే ఒక అర్ధ గంటలో ఆరిపోతాయండి. మనం మొత్తం ఎక్కడ ముద్ద లేకుండా ఉంటలుగా లేకుండా చూసుకోండి, అదొకటే. కానీ ఈజీగా వస్తాయండి, మనం వేస్తూ ఉంటేనే మనం బయట కొనుక్కున్న రంగుల్లాగానే ఉంటాయండి. ఇదండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఉంటానండి, బాయ్ అండి.